హలో అండి, welcome back to my channel Minni collection. Mini కలెక్షన్స్లో అయితే మంచి కలెక్షన్స్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాము. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి అయితే చెప్పేస్తానండి. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి Hyderabad fifty rupees, A P sixty, other state వచ్చేసి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. మీరు బిలో ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే మాత్రం ఎయిటీ రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుందండి. ఎవరైనా సరే బిలో ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే ఎయిటీ రూపీస్ షిప్పింగ్ అండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే కాస్ట్తో కలిపి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితేనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మీకు ఐటెం నచ్చిన తర్వాత మీరు ఆర్డర్ ఇచ్చేసి మీరు తీసుకోకపోతే వేరే వాళ్ళకి ఇవ్వాలా వద్దా అనేది మాకు అర్థం కావట్లేదు. మీరు ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మీకు ఐటెం ఓకే అయితే ఫైనల్ చేసుకొని అమౌంట్ పే చేయండి. నాకు మళ్ళీ మీరు రిప్లై ఇవ్వకపోతే నేను వేరే వాళ్ళకైతే ఐటెం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మీకు కొరియర్ వచ్చేసి సెవెన్ టు టెన్ డేస్ లోపల అయితే రీచ్ రీచ్ అవుతుందండి. ట్రాక్ నెంబర్ కూడా ఇస్తాం, ట్రాక్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా. ఇవి మైక్రో గోల్డ్ పాలిషింగ్ హుక్స్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి, లాంగ్ హుక్ అనమాట, ఎయిట్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది వచ్చేసి మ్యాట్ పాలిషింగ్తో వస్తుందండి, మ్యాట్లో వస్తుందన్నమాట. ఇది కూడా ఎయిట్ ఇంచెస్ హుక్ ఉంటుంది. మీకు దేని కాస్ట్ ఎంత ఏంటి అనేది అయితే నేను చెప్తానండి. ఇది మైక్రో గోల్డ్ పాలిషింగ్ అండి. ఒకసారి మీరు చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. మైక్రో గోల్డ్ పాలిషింగ్ అన్నీ అటాచ్ అయ్యి ఉంటాయి, ఇలా ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి, సింగిల్ హుక్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Micro gold polishing micro gold polishing కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకా చాలా మెటీరియల్ అయితే అవైలబుల్ ఉంది. నాకు వేరే వాళ్ళ స్క్రీన్ షాట్ అయితే పెట్టకండి, నా దగ్గర ఉన్న స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఓకేనా. ఇది వచ్చేసి మ్యాట్ అండి. మీకు మ్యాట్ వచ్చేసి ఫిఫ్టీ టూ రూపీస్ అండి. మ్యాట్లో ఫిఫ్టీ టూ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మ్యాట్ హుక్ అండి, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. టూ క్వాలిటీస్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర చైన్ మోడల్ కూడా ఉన్నాయండి. ఇలా పట్టి మోడల్ కూడా ఉన్నాయి, ఇలా పట్టి మోడల్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా. చాలా రకాలైతే ఉంటాయండి. ఇది ఒకటి సన్నం ఉంటుందండి, ఇది కూడా మీకు తెలుసు. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి. ఫార్టీ రూపీస్ పడుతుంది ఇది. ఓకేనా. ఇవి వచ్చేసి నక్షి బాల్స్ అండి. నక్షి బాల్స్, వినాయకుడి నక్షి బాల్స్ అనమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సైజ్ వచ్చేసి టెన్ ఎంఎం సైజ్ ఉంటుందండి. వినాయకుడి వినాయకుడి నక్షి బాల్స్ అండి.
ఇలా ఉంటుంది చూడండి, ఇప్పుడు అర్థమవుతుంది. వినాయకుడి నక్షి బాల్స్ అనమాట. మీకు టెన్ ఎంఎం సైజ్ అయితే ఉంటుందండి. టెన్ ఎంఎం సైజ్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. మీరు ఫోటో పెట్టేసి వదిలేస్తే మీకు ఎంత కావాలి ఏంటి అనేది మాకు ఎలా తెలుస్తుందండి. ఇవి నక్షి బాల్స్ అండి, వినాయకుడి నక్షి బాల్స్. మీరు కింద కూడా మెన్షన్ చేయండి వినాయకుడి నక్షి బాల్స్ అనేసి. మీరు మెన్షన్ చేస్తే మాకు అర్థమవుతుంది. ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ బీడ్ వచ్చేసి. ఎన్ని బీడ్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. Ten mm size. Video skip చేయకుండా చూడండి. ఇవి ఎంత సైజు ఉంది ఏంటి అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా? చూడండి, నక్షి బాల్స్ నక్షి నక్షిలో వచ్చాయండి, గోల్డ్ పాలిషింగ్లో వచ్చాయి. కొంచెం గోల్డ్ నక్షి పాలిషింగ్తో మిక్స్ అయ్యి వచ్చాయన్నమాట. చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, పర్ఫెక్ట్ కలర్ ఇదే ఉందండి. మీకు బ్లాక్లో లేదు, అంటే మ్యాట్ ఫినిషింగ్తో లేదు, నక్షి ఫినిషింగ్తో అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా, క్లియర్ కదా ఇది. ఇవి వచ్చేసి లోటస్ ఫ్లవర్స్ అండి. ఇవి కూడా టెన్ ఎంఎం సైజ్ ఉంటుంది. చూస్తా, ఇవి కూడా టెన్ ఎంఎం సైజ్ ఉంటుందండి. ఇవి వచ్చేసి నక్షి బాల్స్ అండి. నక్షి బాల్స్ మీకు ఇది టెన్ ఎంఎం సైజ్ అండి. చూడండి, ఫ్లవర్ ఇలా ఉంటుందన్నమాట. మధ్యలో హోల్ వస్తుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు ఈచ్ వన్ బీడ్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుంది. లోటస్ ఫ్లవర్స్ అని మెన్షన్ చేయండి. లోటస్ ఫ్లవర్స్ అని మెన్షన్ చేయండి. ఎన్ని కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. ఓకేనా? ఇందులో ఇందులో స్టాక్ ఉందండి, చాలా స్టాక్ అయితే రీస్టాక్ చేయించాము. నక్షి బాల్స్ అయితే ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇందులోనే వచ్చేసి ఇది నైన్ ఎంఎం సైజ్ ఉంటుందండి. చూస్తాం, ఇది సిక్స్ బై ఎయిట్ సైజ్ అండి. ఎయిట్ ఉందన్నమాట. ఇది ఎయిట్ సైజ్ ఉందండి, ఎయిట్ ఎంఎం సైజ్ ఉందన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఎయిట్ ఎంఎం సైజ్ ఉందండి. మీకు కింద వచ్చేసి కాడ అనేది పొడవు లేదండి. చూడండి, డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇది ముద్దలాగా వస్తుందన్నమాట. దీనికైతే లోటస్ లాగా కాడ అనేది పెద్దగా వస్తుంది. దీనికైతే షార్ట్ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇది వచ్చేసి మీకు ట్వంటీ నైన్ రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ బీడ్ వచ్చేసి ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. డిస్ వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని కావాలనేది మెన్షన్ చేయండి.
ఇవి కూడా లోటస్ ఫ్లవర్స్ అండి. మీకు లోటస్ ఎలా అయితే వస్తుందో అలా వస్తుందన్నమాట. కింద ఆకులు వచ్చేసి మిడిల్లో వచ్చేసి ఫ్లవర్ లాగా వస్తాయన్నమాట. ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. ట్వంటీ నైన్ రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ బీడ్. ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇది మీకు ఎంత సైజు ఉందనేది కూడా చెప్తానండి. నైన్ ఎంఎం సైజ్ ఉందండి. ఇదైతే నైన్ ఎంఎం సైజ్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ట్వంటీ నైన్ రూపీస్ అండి ఈచ్ వన్ బీడ్. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇందులో అయితే స్టాక్ చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంట వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని నాకు స్క్రీన్ షాట్ పెట్టేసేసి మీకు ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేసి అలాగే పేమెంట్ అయితే చేసేయండి. ఓకేనా? మీరు అడిగి సైలెంట్గా ఉంటే నేను ఇంకొకరికి ఇవ్వడం అయితే జరుగుతుంది. స్టాక్ అయితే అయిపోతుంది. ఓకేనా అండి? naxyi balls అయితే చూపించడం జరుగుతుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి naxyi balls అండి. ఇవి మీకు వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం సైజ్ ఉన్నాయండి. Twelve or thirteen mm size అయితే ఉందండి. ఎవరికైనా ఈ naxyi ball కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ట్వెల్వ్ ఎంఎం సైజ్ అండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి బీడ్స్ అనమాట. లక్ష్మీదేవి naxyi balls కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి మీకు ఎన్ని కావాలి, ఏ బీడ్ అనేది కింద మెన్షన్ చేయండి. మాకు పిక్ చూసినా కూడా మాకు అర్థం కాదండి. ఎందుకంటే మీరు కాస్ట్తో పెట్టినా మీరు కింద మెన్షన్ అయితే చేయండి ఏ బాల్స్ ఏంటి అనేది అయితే. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకా వేరే లోటస్ అడిగారండి, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. కలశం బీడ్స్ ఉన్నాయి. కలశం బీడ్స్ ఫోర్ బీడ్స్ అలా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆ బీడ్స్ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా ఉంటాయండి బీడ్స్ అయితే. క్వాలిటీ బీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పెండెంట్ అండి. మీరు ఇది కంటికైనా సరే యూస్ చేసుకోవచ్చు అనమాట. కంటికి యూస్ చేసుకున్నా బాగుంటుంది, లేదా మీరు ఏమైనా బీడ్స్కు యూస్ చేసుకున్నా బాగుంటుందండి. కోరల్స్తోని మేకింగ్ చేయించామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీకు ఈ లాకెట్ వచ్చేసి టూ నైంటీ నైన్ పడుతుందండి. ఎందుకంటే కోరల్స్తో మేకింగ్ చేసాం కదా, అందుకనేసి టూ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Plus shipping extra plus shipping extra అండి. కోరల్స్తో మేకింగ్ అయ్యి ఉంది. ఎవరికైనా నచ్చితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నార్మల్ బీడ్స్ అయితే మీకు టెన్ రూపీస్ అలా పడుతుందండి. ఇవి కోరల్స్ కాబట్టి కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. ఓకేనా?
ఇది రామ్ పరివార్ పెండెంట్ అండి. రామ్ పరివార్ పెండెంట్ ఒకరు ఆర్డర్ చేసుకొని ఆర్డర్కి రిప్లై ఇవ్వలేదండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేస్తున్నాను వీడియోలో అయితే. వాళ్ళు రిప్లై ఇవ్వలేదండి. ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత తీసుకుంటారా లేదా అనేది కూడా మనకు మెన్షన్ చేయలేదన్నమాట. అందుకనేసి నేను మళ్ళీ వీడియోలో అయితే చూపిస్తున్నాను. రామ్ పరివార్ పెండెంట్ సింగిలే ఉందండి, కమ్మలు అయితే లేవు. కింద మేకింగ్ చేసుకోవడానికి ఉంటుంది, డిటాచబుల్ హుక్ అయితే ఉంటుందండి, మీకు ఇంకా ఉండదండి. ఇలా డిటాచబుల్ హుక్ ఉంటుంది, మీకు ఎక్కడ కానీ మేకింగ్ చేసుకోవడానికి అయితే ఉండదన్నమాట. హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదనుకోండి ఇందులో నుంచి కూడా బీడ్స్ అయితే పోతా దూరుతాయండి. కింద వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉన్నాయి మేకింగ్ చేసుకోవడానికి. Three twenty rupees plus shipping extra. Big size pendant అండి. బిగ్ సైజ్ పెండెంట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నక్షి పెండెంట్స్ అండి ఇవన్నీ కూడా మన దగ్గర. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని రిప్లై ఇవ్వకపోతే ఇది వేరే వాళ్ళకి ఇచ్చేయాలా లేదా అనేది మాకు ఎలా తెలుస్తుందండి. మీకు కావాలి అంటే సరే ఓకే అని చెప్పండి, లేదు అంటే మాకు వద్దు అనేసి పెట్టేసేయండి మెసేజ్, ఓకేనా. ఎందుకంటే ఇంకొకరికి ఇస్తాం కదండి, వాళ్ళకి అనేది ఆగిపోతుంది అనమాట. తీసుకుంటారనేసి మేము పక్కన పెట్టేస్తాము, స్టాక్ అయితే మాకు మిగిలిపోతుంది అనమాట. ఇది లాస్ట్ పీస్ ఒకటి ఇద్దరు టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ అడిగారండి, తీసుకున్నారని చెప్పాము. లాస్ట్కి వాళ్ళు ఏమీ రిప్లై ఇవ్వలేదు. మళ్ళీ అయితే వీడియోలో చూపించడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సీజర్ లాకెట్ అండి. మీకు టోటల్గా లాకెట్ అయితే ఇలా వస్తుంది. మెహందీ పాలిషింగ్ వస్తుందండి, నక్షిలోనే మెహందీ పాలిషింగ్ వస్తుంది. ఫుల్గా C Z stones, white stones and pista green making అయ్యి ఉంటుంది. మిడిల్లో కూడా పిస్తా గ్రీన్ బి స్టోన్ అయితే ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి, ఓకేనా. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది బిగ్ సైజ్ పెండెంట్ అండి. బిగ్ సైజ్ పెండెంట్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి, ఓకేనా. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, కమ్మలు అయితే లేవు, షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మంచి లాకెట్ అండి, చాలా బాగుంది లాకెట్ అయితే. సీజర్ లాకెట్ అనమాట. టోటల్గా సీజర్స్ వచ్చేసాయండి, ఓకేనా. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మినీ కలెక్షన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఏదైనా ఐటెం నచ్చితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు కదా, అలా అనేసి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకో మరో కలెక్షన్తోనైతే మళ్ళీ మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే అయితే లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ బాక్స్లో ఎలా ఉంది అనేది కూడా చెప్పేసేయండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం తీసుకుంటాము లేదు అనేది మెన్షన్ చేయండి. ఇది ఒక్కటే చిన్న రిక్వెస్ట్ అండి.
ఓకేనా అండి? Thank you అండి.